vidyaadrukpadaalu practice bits. భారతదేశంలో ఆధునిక విద్యకు పితామహుడు. భారతదేశంలో ఆధునిక విద్యకు పితామహుడు Charles Grant. Next, Wilberforce Charles Grant ఆలోచనలకు అనుగుణంగా బ్రిటిష్ పార్లమెంట్ రూపొందించిన చట్టం 1813 చట్టం. నెక్స్ట్, భారతదేశంలో తొలి ఆధునిక విద్యా చట్టం. భారతదేశంలో తొలి ఆధునిక విద్యా చట్టం 1813 చట్టం. ప్రాక్పశ్చిమ వివాదానికి కారణమైన చట్టం. ప్రాక్పశ్చిమ వివాదానికి కారణమైన చట్టం 1813 చట్టం. ప్రాక్పశ్చిమ విధానాన్ని పరిష్కరించడానికి విలియం బెంటింక్ ఏర్పాటు చేసిన కమిటీకి అధ్యక్షుడు లార్డ్ మెకాలే. భారతీయ విద్య మీద లార్డ్ మెకాలే చారిత్రాత్మకమైన ప్రతిపాదన చేసిన సంవత్సరం 1835 ఫిబ్రవరి 8. ఇంగ్లీషు నవీన విజ్ఞానానికి తాళం చెవి అని అన్నది చార్లెస్ గ్రాంట్. మెకాలే ప్రతిపాదన లక్ష్యం కానిది భారతీయులను విద్యావంతులను చేయుట. భారతదేశంలో విద్యా సంస్థలను ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత కళాశాల, విశ్వవిద్యాలయాలుగా విభజించాలని సూచించినది వుడ్స్ కమిటీ. ప్రస్తుత దేశ విద్యా విధానానికి ప్రాతిపదిక. ప్రస్తుత దేశ విద్యా విధానానికి ప్రాతిపదిక వుడ్స్ డిస్పాచ్. వుడ్ నివేదిక భారతీయ విద్యా విధానంలో మాగ్నా కార్టా లాంటిది అని అన్నది HR James. అధోముఖ వడపోత సిద్ధాంతంను ప్రతిపాదించింది మెకాలే. కలకత్తా విశ్వవిద్యాలయ స్థాపన జరిగిన సంవత్సరం 1857. తొలిసారిగా 1877లో స్త్రీలకు విద్యా ప్రవేశం కల్పించిన విశ్వవిద్యాలయం కలకత్తా విశ్వవిద్యాలయం. తొలిసారిగా స్త్రీలకు. నెక్స్ట్, భారతదేశ చరిత్రలో నియమించబడిన మొట్టమొదటి విద్యా కమిషన్. భారతదేశ చరిత్రలో నియమించబడిన మొట్టమొదటి విద్యా కమిషన్ హంటర్ కమిషన్. ఈ క్రింది వానిలో సరైనది ఏది? తొలి భారతీయ విద్యా కమిషన్ హంటర్ కమిషన్. ప్రాథమిక విద్యా కమిషన్ హంటర్ కమిషన్. భారతదేశంలో మొదటి విద్యా కమిషన్ హంటర్ కమిషన్. పైవన్నీ సరైనవే. ఈ క్రింది వాటిలో హంటర్ కమిషన్ సిఫారసు కానిది? ప్రాథమిక పాఠశాలలో బోధనా భాషగా ఆంగ్లం ఉండాలి. వైస్రాయి లార్డ్ చేమ్స్ఫర్డ్ కాలంలో కలకత్తా విశ్వవిద్యాలయ వ్యవహారాల పరిశీలనకు నియమించబడిన కమిషన్ సాడ్లర్ కమిషన్. హంటర్ కమిషన్ను ఏర్పాటు చేసిన వైస్రాయి.
Lord Ripon. Osmania విశ్వవిద్యాలయ స్థాపన జరిగిన సంవత్సరం 1918. నెక్స్ట్, గ్రామీణాభివృద్ధి కొరకు గ్రామీణ విశ్వవిద్యాలయాల ఏర్పాటు చేయాలని సిఫారసు చేసిన కమిషన్ రాధాకృష్ణ కమిషన్. కేంద్ర విద్యా సలహా బోర్డు ఏర్పాటు చేయబడిన సంవత్సరం 1921. 1929లో ఆర్థిక మాంద్య పరిస్థితుల వలన మూతబడిన క్యాబ్ను పునరుద్ధరింపబడిన సంవత్సరం. CAB Central Advisory Board of Education పునరుద్ధరింపబడిన సంవత్సరం 1935. దేశ విద్యా చరిత్రలో చీకటి కాలంగా పిలువబడేది 1939 to 44. మాధ్యమిక విద్యా కమిషన్ చైర్మన్ డాక్టర్ లక్ష్మణస్వామి మొదలియార్. మాధ్యమిక విద్యా కమిషన్ కమిటీ కాలం 1952 to 53. మాధ్యమిక విద్యా కమిషన్ చైర్మన్, మాధ్యమిక విద్యా కమిషన్ చైర్మన్ డాక్టర్ లక్ష్మణస్వామి మొదలియార్. మాధ్యమిక విద్యా కమిషన్ కమిటీ కాలం, మాధ్యమిక విద్యా కమిషన్ కమిటీ కాలం 1952 to 53. మాధ్యమిక విద్యా కమిషన్ సూచించిన మాధ్యమిక విద్యా లక్ష్యం పౌరసత్వ అభివృద్ధి, వృత్తి సామర్థ్య అభివృద్ధి, మూర్తిమత్వ అభివృద్ధి, నాయకత్వ అభివృద్ధి. ఆప్షన్ 1. నెక్స్ట్, ఈ క్రింది వానిలో మాధ్యమిక విద్యా కమిషన్ సిఫారసు కానిది? హిందీని తప్పనిసరిగా బోధించవలసిన అవసరం లేదు. హిందీని తప్పనిసరిగా బోధించవలసిన అవసరం లేదు. కొఠారి కమిషన్ ఏర్పాటు చేసిన సంవత్సరం జూలై 14, 1964. నెక్స్ట్, భారతీయ విద్యా కమిషన్ అని దేనిని అంటారు? భారతీయ విద్యా కమిషన్ అని కొఠారి కమిషన్ని అంటారు. నెక్స్ట్, కొఠారి కమిషన్ విద్యా లక్ష్యం. కొఠారి కమిషన్ విద్యా లక్ష్యం వచ్చేసి విద్యను ఉత్పాదకతతో ముడిపెట్టాలి, జాతీయ సామాజిక సమగ్ర సాధన, నెక్స్ట్ సమాజాన్ని ఆధునీకరించుట. Option 4 right answer. Next, Kothari విద్యా కమిషన్ సూచనల ప్రకారం మన జాతీయ విద్యా వ్యవస్థ యొక్క రూపం 10+2+3 కొఠారి కమిషన్ సూచనల ప్రకారం. నెక్స్ట్, కొఠారి కమిషన్ నివేదికలో సరి అయినది కానిది?
సరి అయినది కానిది మాధ్యమిక విద్యను వృత్తిపరం చేయరాదు అనేది సరైనది కానిది. కొఠారి కమిషన్ సిఫారసులను అనుసరించి భారత ప్రభుత్వం తొలి జాతీయ విద్యా విధానంను ఏర్పాటు చేసిన సంవత్సరం 1968. కొఠారి కమిషన్ సిఫారసులలో లేనిది యూజీసీని ఏర్పాటు చేయాలి అనేది. నెక్స్ట్, ఈశ్వరీబాయి పటేల్ కమిటీని ఏర్పాటు చేసిన సంవత్సరం 1977. కరికులం రివ్యూ కమిటీ అని దేనికి పేరు? ఈశ్వరీబాయి పటేల్ కమిటీకి. స్కౌట్ క్రీడలను పాఠశాలతో నిర్వహించాలని సిఫారసు చేసిన కమిటీ మొదలియార్ కమిటీ. నెక్స్ట్, మాధ్యమిక దశలో ఎస్యుపిడబ్ల్యూను వారానికి 3 గంటల నుండి 6 గంటలు కేటాయించాలి అని సిఫారసు చేసిన committee Ishwarbhai Patel committee. Next, intermediate స్థాయిలో వృత్తి విద్యా కోర్సులు ప్రవేశపెట్టుటకు ఏర్పాటు చేసిన కమిటీ. వృత్తి విద్యా కోర్సులు ప్రవేశపెట్టుటకు ఏర్పాటు చేసిన committee Malcolm Adiseshiah committee. Next, భారతీయ విద్యా చరిత్రలో మైలురాయి. భారతీయ విద్యా చరిత్రలో మైలురాయి వుడ్స్ డిస్పాచ్. నెక్స్ట్, వృధా స్తబ్దతలను పేర్కొన్న కమిటీ హార్టాగ్ కమిటీ. నెక్స్ట్, వృత్తి విద్యా కోర్సులను సిఫారసు చేసిన committee Abbott Wood committee. Next, తొలి భారతీయ విద్యా ప్రణాళిక కమిషన్. తొలి భారతీయ విద్యా ప్రణాళిక కమిషన్ సార్జెంట్ 1944. నెక్స్ట్, ఉచిత ప్రాథమిక విద్యకు మూలమైనది. ఉచిత ప్రాథమిక విద్యకు మూలమైనది 1911 గోఖలే తీర్మానం. నెక్స్ట్, వివిధ విశ్వవిద్యాలయాల మధ్య సమన్వయం కొరకు యూజీసీని ఏర్పాటు చేయాలని సిఫారసు చేసిన committee Sargent committee 1944. Next, దేనితో భారతదేశంలో బ్రిటిష్ విద్యకు ప్రత్యక్ష పాత్ర ముగిసింది? దేనితో భారతదేశంలో బ్రిటిష్ విద్యకు ప్రత్యక్ష పాత్ర ముగిసింది అంటే సార్జెంట్ నివేదిక. నెక్స్ట్, సార్జెంట్ నివేదికలో ముఖ్యాంశం కానిది. సార్జెంట్ నివేదికలో ముఖ్యాంశం కానిది 6 నుండి 14 సంవత్సరాల బాలలకు ఉచిత విద్య, నిర్బంధ విద్య నిషిద్ధం. నెక్స్ట్, సార్జెంట్ నివేదిక అమలు కోరిన గడువు 40 సంవత్సరాలు, 1984 నాటికి 40 సంవత్సరాలు. నెక్స్ట్, స్వాతంత్రం అనంతరం విశ్వవిద్యాలయాల విద్యను పునర్నిర్మించుటకు ఏర్పాటు చేసిన మొదటి కమిషన్ రాధాకృష్ణ కమిషన్.
గ్రామీణాభివృద్ధి కొరకు గ్రామీణ విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయాలని సిఫారసు చేసిన కమిషన్ రాధాకృష్ణ కమిషన్. కేంద్ర విద్యా సలహా బోర్డు ఏర్పాటు చేయబడిన సంవత్సరం 1921. 1929లో ఆర్థిక మాంద్య పరిస్థితుల వలన మూతబడిన క్యాబ్ను పునరుద్ధరించబడిన సంవత్సరం 1935. దేశ విద్యా చరిత్రలో చీకటి కాలంగా పిలువబడేది 1939-44. మాధ్యమిక విద్యా కమిషన్ చైర్మన్ డాక్టర్ లక్ష్మణస్వామి మొదలియార్. మాధ్యమిక విద్యా కమిషన్ కమిటీ కాలం 1952-53. మాధ్యమిక విద్యా కమిషన్ సూచించిన మాధ్యమిక విద్యా లక్ష్యం పౌరసత్వ అభివృద్ధి, వృత్తి సామర్థ్య అభివృద్ధి, మూర్తిమత్వ అభివృద్ధి, నాయకత్వ అభివృద్ధి. నెక్స్ట్, ఈ క్రింది వానిలో మాధ్యమిక విద్యా కమిషన్ సిఫారసు కానిది? హిందీని తప్పనిసరిగా బోధించాల్సిన అవసరం లేదు. నెక్స్ట్, కొఠారి కమిషన్ ఏర్పాటు చేసిన సంవత్సరం జూలై 14, 1964. నెక్స్ట్, భారతీయ విద్యా కమిషన్ అని దేనిని అంటారు? కొఠారి కమిషన్ని.